హలో ఫ్రెండ్స్, నేను నా హెల్త్ గురించి చెప్పాను కదా, మా కోడలు ఇంత సర్వీస్ చేసింది ఇది అది అని. నేను నిజంగా తను చేసింది, కానీ తనకన్నా ఒక స్టెప్ ముందు మా మేనగోడలు ఉందండి, మా తమ్ముడు కూతురు శ్వేత అని. ప్రతి విషయాన్ని అంటే మా పిల్లలు వచ్చేదాకా తన సర్వీస్ ఎక్కువ ఉంటుంది నాకు. ఏ విషయంలోనూ ఒక మంచి కానీ చెడు కానీ ఆరోగ్యం కానీ ఓ పండగ కానీ పూజ కానీ వచ్చే లోపున ఏంటంటే మా పిల్లల్ని తనే ఇన్ఫామ్ చేస్తుంది. ఇన్ఫామ్ చేసి వాళ్ళు వచ్చే లోపుని తను హెల్ప్ చేస్తుంది. తను కూడానండి మ్యారీడు, ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ అత్తమామలు కూడా ఎంతో మంచివాడు అనమాట. అంటే ఎవరండి ఈ రోజుల్లోని 2 రోజులు వరుసగా నాతో మా బాబు వచ్చేదాకా, ఫ్రైడే సాటర్డే నేను హాస్పిటల్లో మా బాబు వచ్చేదాకా కూడా ఉండి చక్కగా నాకు సర్వీస్ చేసి, అంటే A to Z నన్ను తను ఇప్పుడు మా కోడలు ఎలా చేసిందో అలాగే వీల్ చైర్లో కూర్చునేటప్పుడు అక్కడికి వెళ్తే గోల్డ్ అంతా తీసిమంటే నా చేతులు నొప్పి తీయలేకపోతే తీసి అన్నీ జాగ్రత్తగా దాచి, తర్వాత వాళ్ళ మామయ్యకేమో అంటే మా వారికి ఏమన్నా మాది కంపెనీకి వాటికి మాట్లాడాలి హాస్పిటల్ అంటే వెనకాతల పరిగెట్టి మాట్లాడి ఎంత పని చేసి ఎంత చేసిందోనండి. నిజంగా తన రుణం కూడా మేము తీర్చుకోలేము. ఇప్పుడు మా కోడలు చేసింది ఎంతో, అమ్మాయి కూడా అంతా చేసింది అనమాట. వాడి అమ్మాయి చేయడం వల్ల ఏంటంటే మా తమ్ముడు అలా సర్వీస్ చేసేవాడు. మీ చాలామందికి మా తమ్ముడు లాస్ట్ ఇయర్ జనవరిలో పోయాడని చెప్పాను, చిన్నవాడే కానీ పోయాడు హార్ట్ అటాక్ తోటి. మా తమ్ముడు అలా చేసేవాడు. తర్వాత ఆ డ్యూటీ తను అందుకుంది. వీళ్ళు చేయడంలో గొప్ప కాదండి అమ్మాయి, వాళ్ళ అత్తవారు పంపడంలో కూడా చాలా గొప్ప. హస్బెండ్ అయినా ఏంటి అస్తమానం మీ పుట్టింటికి వెళ్ళిపోయి చేస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగకుండా వాళ్ళు వెళ్ళు వెళ్ళు వాళ్ళకి చెయ్యి, మీ అత్తకి హెల్ప్ చెయ్యనే పంపిస్తారండి. ఇంట్లో నీ సొంత పిల్లల అంటే మా సొంత పిల్లవాడిని కండి, ఆ అబ్బాయి కూడా వాళ్ళ ఆయన కూడా సొంత కొడుకులాగా అమ్మక్కయ్య అమ్మక్కయ్య మీకు ఎన్నో హెల్ప్ కావాలి, శ్వేత వస్తుంది చేస్తుంది నేను వస్తాను అని అంటాడు. అదండి అంటే ఫ్యామిలీ రిలేషన్షిప్స్ ఉంటే కనుక ఎవరితోన్నా బంధాలు బంధుత్వాలు మనం ఉంచుకుంటే ఇంతమంది ఇన్ని రకాలుగా సాయం చేస్తే కష్ట సమయంలో నేను ఎంత కష్టంలోంచి బయటపడ్డానంటే ఫస్ట్ తన హ్యాండిల్. మేము ఫోన్ చేయగానే ఇలా వచ్చేసింది, వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళిన, ఇలా నాకు చాలా సీరియస్గా ఉంది శ్వేత అనగానే వచ్చేసింది 10 నిమిషాల్లోనే. హాస్పిటల్ ఎంత దూరం బంజారా హిల్స్ తీసుకెళ్ళి కారులో తనే డ్రైవ్ చేసుకుని తీసుకెళ్ళి చేతులు పట్టి వీల్ చైర్లో పెట్టి కూర్చొని తీసుకెళ్ళి నా ఎంఆర్ఐ దాకా ఉండి మొత్తం కేర్ తీసుకుందండి A to Z. అదండి అమ్మాయి అంతేను. బంధాలు బంధుత్వాలు ఇవాళ నేను మన వీడియోలో అంతాను పిల్లలతో ఎలా ఉండాలి అంటే ఒక మన పిల్లలే కదండి, మన తోడబుట్టిన వాళ్ళ పిల్లలతో కూడా ఎలా ఉండాలో చెప్తున్నాను. చాలామంది తోడబుట్టిన వాళ్ళు ఉంటారు, కొంతమంది పిల్లలు ఏంటంటే కనీసం ఇలాగ మా మేనగోడలు లాంటి వాళ్ళు అనుకోండి, లేకపోతే సొంత వాళ్ళు అనుకోండి, ఎలా ఉన్నారు, ఒంట్లో బాగోలేదని తెలిసినా కూడా ఎక్కడ పలకరించాల్సి వస్తుందని మొహం తిప్పుకొని వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది. అలా కాకుండా వాళ్ళు తిండి తిప్పలు లేకుండా 2 రోజులు నా కోసం నిలబడింది, నిలబడినట్టే ఉండి చేసింది. వాళ్ళ మామయ్యకి రైట్ హ్యాండ్ అయింది, నా ప్రాణం పోసింది అయింది. నా కొడుక్కి ఏ కోడలికి కూడా ఏ నిమిషం నిమిషం ఎలా ఉందో నా హెల్త్ అప్డేట్ ఇస్తూ ఎంతో హెల్ప్ చేసిందండి. తనకి ఈ యూట్యూబ్ ద్వారా చాలా చాలా thanks తెలుపుకుంటున్నాను. Thank you. చలో వీడియోలోకి, వీడియో కొంచెం పెద్దదైంది చెప్పడం వల్ల, అయినా వినండి మొత్తం. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే పిల్లలతో జీవితం ఎలా ఉండాలి, ఎలా ఉన్నది, దాని గురించి మాట్లాడుకుందాం. చిన్నప్పుడు ఇవాళ ఏంటంటే చిన్న పిల్లల గురించి మాట్లాడతాను. రేపు ఎల్లుండి పెద్ద పిల్లలు పెద్ద అయిన తర్వాత, అంటే చిన్నప్పటి నుంచి మనం పిల్లలతో ఎలా ఉన్నామో మనం మర్చిపోతాం ఒక్కోసారి. చాలామంది గుర్తుంటుంది అనుకోండి, కానీ అసలు ఎలా ఉండాలి యూత్కి అయితే ఇది వింటే చాలా బాగా పనికొస్తుంది. పిల్లలతో జీవితం ఎలా ఉంది, ఎలా గడపాలి, అది తెలుసుకుందాం. Welcome అండి. చెప్పాను కదా పిల్లలతో జీవితం. పిల్లలతో జీవితం ఏంటంటే అల్లరి, ఆనందం, ఆప్యాయత, ప్రేమ. అంతేకాదండోయ్, బాధ్యతలు, బంధాలు, ఎంతో బరువు బాధ్యతలు ఎన్నో ఉంటాయి పిల్లల్ని పెంచాలంటే. చిన్నప్పటి నుంచి ఎంతో టెన్షన్లోనే, అంటే పిల్లల్ని ఒక పక్క ముద్దు చేస్తాము, ఒక పక్క అల్లరి చేస్తుంటే దెబ్బలాడుతూ ఉంటాం, కొడుతూ ఉంటాం, మళ్ళీ బాధ్యతగా వాడు సరైన మార్గంలో వెళ్ళ ఆలోచిస్తుంటాం, అలా పెడుతుంటాం. ఎంత కష్టపడతాం పిల్లల్ని మనం పెంచడానికి. మనం అంటే మన తల్లిదండ్రులు మన కోసం కష్టపడ్డారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు, మన పిల్లలు వాళ్ళ పిల్లల కోసం కష్టపడుతున్నారు. కానీ ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుంది. పిల్లల కోసం మనం ఎన్ని త్యాగం చేస్తాం, తల్లిగా ఎంత త్యాగం చేస్తాం, తండ్రిగా ఎలాగో చేస్తారు, అతని పని అతను చేస్తారు. కానీ తల్లి అనేది చాలా ఎక్కువ త్యాగం చేస్తుంది. తల్లి అనేది ఆ ఏమిటి ఆ త్యాగాలు ఏమిటి అసలు ఎలాగా తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే పిల్లలతోటి బాధ్యతగా చాలా బరువు బాధ్యతలతోటి పెంచుతాం, చాలా ఆనందంగా ఉంటాం, చాలా సంతోషపడతాం, చాలా అలసట కూడా ఉంటుంది. ఒక్కోసారి అనిపిస్తుంది అబ్బాయి పిల్లలు ఎప్పుడు పెద్ద అయిపోతాయి, ఎప్పుడు మనం సుఖపడతాము అనిపిస్తుంది. కానండి ఏ వయసుకు తగ్గ బాధ్యతలు, ఏ వయసుకు తగ్గ బరువులు, ఏ వయసుకు తగ్గ టెన్షన్స్ ఆ వయసుకు వస్తూనే ఉంటాయి. ఫస్ట్ పాయింట్ ఎంత ఏంటి ఇలా పిల్లల్ని పెంచడం. సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటాం. వాళ్ళ కోసం మనం జీవితంలో ఎన్నో త్యాగం చేస్తాం, డబ్బు ఇచ్చేస్తాం, మనం సర్వీస్ అంతా చేస్తాము. అంటే సర్వీస్ వాళ్ళకంతా ఏం కావాలని చూస్తాం. కొంతమంది ఇంకా పిల్లలు కొంచెం అల్లరి తొంటరి ఉంటే రకరకాల మొక్కులు, పూజలు, వ్రతాలు ఎన్నో చేస్తూ ఉంటాం. పిల్లల పెళ్ళిళ్ళ కోసం చేస్తాం. ఒకవేళ మంచి వాళ్ళు ఉన్నా వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం ఇలా బాధ్యత పడి చేస్తూనే ఉంటాం చివరిదాకాను మనం.
మన టైం అంతా పెడతాం, మన డబ్బంతా పెడతాం, మన సమయం అంతా వాళ్ళ కోసమే వినియోగిస్తాం. మన కోసం మనం ఏమీ చేసుకోం ఆ వయసులో ఉన్నప్పుడు, నేను పిల్లలు చిన్నప్పుడు ఉన్నప్పుడు. తర్వాత ఏంటంటే జీవితానికి ఒక అర్థం వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మనం పిల్లలకి ఏదో చెప్పామనుకోండి, వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకుని సరిగ్గా మనం చెప్పింది మనకు అమ్మా నాన్న మన కోసం చెప్పారని ఉపయోగం, మన మాటలను విని మనం చెప్పినవి కరెక్ట్గా ఉపయోగించుకొని వాడు ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూను పైకి మంచి దశలోకి వెళ్ళి మనల్ని కూడా అంత ప్రేమగా చూసుకుంటూ ఉన్నారనుకోండి, అప్పుడు మన జీవితానికి ఒక సార్థకత వస్తుంది. అమ్మ పిల్లల్ని ఇంత పెంచాం కదా, ఎంత హ్యాపీగా ఉంటుంది ఆ పిల్లల్ని అలా పెంచి వాడు ఒక దశకి వెళ్ళి, ఒకటే ఒక కాలేజీ స్టడీస్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళి అలా వెళ్తున్న కొద్దీ మనకు మనసులో గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. బయటికి చెప్పం కానీ మన మనసులో చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు పిల్లలు మనం చెప్పిన మాట విని మనం చెప్పినవి అమలుపరుచుకొని వాళ్ళ జీవితంలో సార్థకం చేసుకున్నప్పుడు. కొంత వయసు పిల్లలకి వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే పిల్లలతోటి వాళ్ళ మాటలతోటే కాదండి, వాళ్ళతో సమయం గడపాలి. అంటే రోజు ఒక అరగంట టైం పెట్టుకోవాలి. ఎప్పుడో అప్పుడు పడుకునే ముందు, అన్నం తినేటప్పుడు కాదు, పర్సనల్గా తల్లి తండ్రి కూడా కూర్చొని, అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ అంతా, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటారు, భార్యాభర్త ఉంటారు, అందరూ కూర్చొని రోజు ఒక అరగంట మీటింగ్లా పెట్టుకొని చక్కగా అన్నీ, ఇప్పుడు తల్లి ఉద్యోగస్తురాలు, తండ్రి ఉద్యోగస్తులు, తల్లి ఇంట పోనీ హోమ్ మేకరు ఏం చేస్తారు, అన్ని విషయాలు అన్నమాట. పొద్దున్నుంచి ఏం చేసావమ్మా ఏంటని పిల్లలు అడగాలి. లేదా మనం తల్లి పిల్లలు అనమాట, ఏం చేసావు, స్కూల్లో ఏం చెప్పారు, ఏం చదివారు, మీ టీచర్స్ ఏం చెప్పారు, మీ ఫ్రెండ్స్ ఏం మాట్లాడావు, ఏం ఆడావు, ఏం తిన్నావు, ఇవన్నీ మనం అడగాలి. అలాగే భర్తను కూడా అడగాలి. అలాగే భర్త భార్యను కూడా అడగాలి, పొద్దున్నుంచి ఎవరన్నా ఇంటికి వచ్చారా, నువ్వు ఏంటేంటి చేసావు, రెస్ట్ తీసుకున్నావా. ఇవేనండి చిన్న చిన్న బలాలు ఆడదానికి. ఏంటంటే ఈ చిన్న చిన్న ప్రశ్నలు తల్లి తండ్రి గారిని అంటే భర్త కానీ పిల్లలు కానీ అడిగితే ఆడదానికి మర్నాడు పొద్దున 1000 ఏనుగుల బలం వచ్చి మళ్ళీ లేచి రోజు కన్నా ఎక్కువ పనిచేస్తుంది. అదే ఎవరి మానాన్ని వాళ్ళు తినేసి ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరి ఫోన్లు వాళ్ళు పట్టుకొని ఎవరి పుస్తకాలు వాళ్ళు పట్టుకొని కూర్చుంటే ఆడదానికి నీరసం వస్తుంది, ఎవరు నన్ను పట్టించుకోలేదు, నన్ను చూడలేదని. ఇదే విషయం పిల్లలు కూడా అనుకుంటారు, అమ్మా నాన్న ఎప్పుడు మా గురించి అడగరు, మా గురించి ఏమీ మాట్లాడరు, మా కోసం టైమే స్పెండ్ చేయలేదు అని పిల్లలు అనుకోకూడదు. వాళ్ళతో ప్రతిరోజు ఒక అరగంట మీరు టైం స్పెండ్ చేయడానికి ఒక టైం టేబుల్ లాగా మీ జీవితంలో మీరు నిర్మించుకోవాలి. అయితే తర్వాత మనం కొంతమంది పిల్లలకి అంటే తక్కువ మాట్లాడతారు, ఎంతమంది గలగల మాట్లాడరు, కొంతమంది తక్కువ మాట్లాడతారు, కొంతమంది ఎక్కువ మాట్లాడతారు. తక్కువ మాట్లాడేదని వాళ్ళకి అభిప్రాయాలు లేవు, అభిరుచులు లేవు, వాళ్ళకి ఇష్టాలు ఏమీ లేవు అనుకోకండి. ఉంటాయి, కానీ వాళ్ళందరూ బయటికి వ్యక్తం చేయరు. కొంతమంది మనసులో ఉంచుకుంటారు, కొంతమంది బయటికి చెప్తారు. అలా తక్కువ మాట్లాడుతున్నారని అట్లాంటి వాళ్ళు తక్కువ చేయకండి. వాళ్ళు ఏవో తక్కువ మాట్లాడతారు, చిన్న విషయాలే చెప్తారు. ఆ చిన్న విషయాన్ని మనం తేలిగ్గా తీసకుండా చాలా నమ్మకంగా వాళ్ళ మాటలు విన్నాం అనుకోండి, వాళ్ళకి మన మీద ప్రేమ కానీ లేకపోతే మన మీద అభిమానం కానీ మంచి మార్గంలో మా అమ్మ నాన్న తీసుకెళ్తున్న నమ్మకం మన మీద వాళ్ళకి ఏర్పడుతుంది అనమాట. వాళ్ళు చెప్పేవి మనం నమ్మాలి, నమ్మి విన్న తర్వాత వాళ్ళకి కూడా మన మీద నమ్మకం ఏర్పడుతుంది.
వాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ ప్రెషర్ తేకూడదు. ప్రెషర్ తేకుండా నెమ్మదిగా మంచి మాటల మీద వాళ్ళకి అన్నీ చెప్తున్నాం అనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా మారుతారు. అదే ఒత్తిడి తెస్తే వాళ్ళు టెన్షన్ వచ్చి అసలు ఏం చేస్తారో ఏమిటి అవుతారో కూడా తెలియదు అనమాట. అంటే ఎప్పుడు ఆలోచన ఆలోచన ఆలోచనలో ఉంటారు, సరైన మార్గంలోకి వెళ్ళలేరు. ఒత్తిడి తేకూడదు, ప్రెషర్ తేకూడదు. పిల్లలందరూ తప్పులు చేస్తారు సహజం. అంత మాత్రం చేత వాళ్ళకి పెద్ద పెద్ద శిక్షలు వేయడం, దండించడం ఇలా చేయకుండా సరి అయిన విధంగా చెప్పవలసిన విధంగా ప్రెషర్ రాకుండా, కొట్టకుండా, తిట్టకుండా, ప్రేమపూర్వకంగా ఈసారి ఇలా తప్పు చేస్తాం, మరోసారి ఇలా చేయకు, వాళ్ళు చేసిన తప్పు ఏం తప్పు అది, ఆ తప్పును వివరించి దీనివల్ల ఈ నష్టం ఉంది, నువ్వు ఇలా చేస్తే జీవితంలో చాలా నష్టపోతావు, భవిష్యత్తు అంతా ఇలా ఉంటుంది, అలా కాకుండా నీ భవిష్యత్తు బాగుండాలంటే ఇలా చెయ్యాలి అని మనం సాత్వికంగా నవ్వుతూ చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి మన మీద నమ్మకము ప్రేమ ఏర్పడుతుంది. వాళ్ళు మారడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. తర్వాత ఏంటంటే పిల్లలతో ఎప్పుడూ స్నేహంగా ఉండాలి, స్నేహితుల్లాగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. ఎందుకు అంటేనండి, పూర్వం రోజుల్లో భయాలు, కట్టడాలు, తిట్టడాలు ఉండేవి, కానీ ఇప్పటి పిల్లలకి అస్సలు పనికిరాదు. ఫ్రెండ్లీగా ఉంటే ఏంటంటే వాళ్ళ మనసులు ఎంత ఫ్రెండ్లీగా ఉండాలంటే వాళ్ళ మనసులో ఉన్న కష్టం కానీ, సుఖం కానీ, సంతోషం కానీ, వాళ్ళకి ఏమన్నా వెలితిగా ఉన్నా కానీ, ఏదైనా బాధగా ఉన్నా కానీ తల్లిదండ్రులతో చెప్పుకునేటట్టు ఉండాలన్నమాట. చెప్పుకొని ఉంటే వాళ్ళు ఏంటంటే మన మీద మనం కూడా వాళ్ళ బాధలు విని వాళ్ళు సరైన పరిష్కారం చూపించామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి మన మీద నమ్మకం ఏర్పడుతుంది. అలా ఉంటే నమ్మకం ఏర్పడిపోతుంది. తర్వాత ఏంటంటే భయపడకుండా ఏ విషయమైనా దొంగతనంగానో దాచేసి రహస్యాలు చేసేసి, కొంతమంది చాలా అబద్ధాలు చెప్తారు, చాలా బయటనో వెధవ పనులు చేస్తారు, ఇంటికి వచ్చి మంచి బుద్ధిమంతుల్లా ఉంటారు కదా. అది కేవలం మన తల్లిదండ్రులు తప్పేనండి. అది మనం గ్రహించి చూసి తెలుసుకుని పిల్లడి సరైన మార్గం లేదంటే కూర్చోపెట్టుకుని కొట్టేసి, బెల్టులు తీసి కొట్టేసి తిట్టేసి కాదు, వాడికి అన్నం పెట్టకుండా వాడికి పనిష్మెంట్లు ఇచ్చి కాదు, కూర్చోబెట్టి నెమ్మదిగా నచ్చజెప్తే గ్యారంటీగా పిల్లలు దారిలోకి వస్తారు. భయపడకుండా మనకి అన్ని విషయాలు చెప్తారు. మనం కూడా ఆ సమస్యని పరిష్కారం చేసుకునే అవకాశం వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. ఇలా ఉంది కదా, ఇలా అయింది కదా, పోన్లే అయింది అయిపోయింది, ఇప్పుడు నువ్వు ఇలా మారు, ఇలా చెయ్యి, ఇలా ఉంటే నీకు బాగుంటుంది అని చెప్పామనుకోండి, భయపడకుండా ఒకసారి రెండుసార్లు మనం చెప్తే వాళ్ళు రెండో మూడోసారి భయపడరు, వచ్చి ప్రతి విషయం మనకి చెప్తారు. ఏదైనా కష్టం వచ్చినా సంతోషం వచ్చినప్పుడు కూడా వాడు శభాష్, మంచి పని చేసావు, చాలా బాగా చేసావు, ఇంకా ఇలా ఇంకా ఇంప్రూవ్ చేయి, ఇంకా మంచి పేరు తెచ్చుకో, ఇంకా బాగా చదువు, ఇంకా బాగా ఉద్యోగం చేయి, ఇలా ఏ విషయంలో శభాష్ అని మెచ్చుకోవడం కూడా చెయ్యాలి. ఎంతసేపు హితబోధలే కాదు, వాళ్ళు తప్పు చేసినప్పుడు తప్పు చెప్పాలి, మంచి చేసినప్పుడు పొగడాలి. పొగిడితే ఆటోమేటిక్గా పిల్లలు మనకి మానసికంగా చాలా దగ్గర అవుతారు. తర్వాత పిల్లలకి మనమే ఆదర్శంగా ఉండాలి. వాళ్ళు మనం చెప్పే మాటలు ఎప్పుడూ వినరు, మనం చేసే పనులు ప్రతి పిల్లలు గమనిస్తారు. ఆడ కాదు మగ కాదు, ఇది ఎందుకు ఎవరికీ భేదం లేదు. ఏంటంటే అమ్మ ఏం చేస్తుంది, నాన్నగారు ఇలా మాట్లాడుతున్నారు, అమ్మ ఇలా మాట్లాడుతుంది, వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు గమనిస్తారు. వాళ్ళు కూడా అయితే రేపు పొద్దున అమ్మా నాన్న చేశారు మనం కూడా చెయ్యొచ్చు అనుకుంటారు. అలా కాకుండా మనం సరైన మార్గంలో వెళ్ళి చక్కగా మాట్లాడడం కానీ, నలుగురితో కలవడం కానీ, నలుగురిని చూడడం కానీ చేసామనుకోండి, పిల్లలు ఆటోమేటిక్గా మనకి ఆదర్శవంతులుగా పెరుగుతారు. రేపొద్దున ఏంటంటే దీనివల్ల మనం మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి చేసామనుకోండి, పిల్లలు కూడా అలాగే తయారవుతారు. రేపొద్దున నష్టం వచ్చేది కూడా మనకే. కాబట్టి మనం వాళ్ళకి ఆదర్శవంతంగా ఉంటూ ఉంటే, అంటే మంచి పనులు చేస్తూ విలువలు నేర్పిస్తూ, జీవితం విలువలు కానీ, డబ్బు విలువ కానీ, గౌరవం విలువ కానీ అన్నీ నేర్పిస్తూ ఉన్నాం అనుకోండి, అంటే మనం చేసామనుకోండి ఒకళ్ళకి, వాళ్ళు కూడా నేర్చుకొని వాళ్ళు అదే దశలోకి అదే దిశగా నడుస్తూ మంచి దశలోకి వెళ్తారు. ఇంకేంటంటే పిల్లలతోటి ప్రయాణాలు పెట్టుకోవాలి, చిన్న చిన్న ప్రయాణాలు. అస్తమానం ఇల్లు, ఇళ్ళది ఈ పార్కు, ఈ చదువు ఇదే కాకుండా చిన్న చిన్న వాళ్ళ వయసు బట్టి ఏవి చూపించాలో అవి చూపిస్తూ, అంటే సంవత్సరానికి ఒక ట్రిప్ వేసుకొని ఒక వారం రోజులు చక్కగా పిల్లలకి అన్నీ చూపించడం, ఎక్స్ప్లెయిన్ చేయడం, తీసి వెళ్ళిన దగ్గర చికాకు పడిపోకుండా వాళ్ళు ఏవో చిన్నపిల్లలు ఏదో కొనమంటారు, అది అవసరమైతే కొనడం, అవసరం లేదంటే దానివల్ల ఏమిటి అవసరమో, ఎందుకు కొంటే ఏమిటి నష్టమో, ఎంత ఖరీదు ఉంది, ఇవన్నీ వాళ్ళకి వివరంగా చెప్తే వాళ్ళకి డబ్బు విలువ కూడా తెలుస్తుంది. అనవసరమైన విషయాలు అన్న వస్తువులు ఏవి కొనుక్కోరు. పెద్ద కూడా వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది. అంటే జాగ్రత్తగా ఉండాలి, ఈ వస్తువు మనకు అవసరం లేదు, మనం కొనుక్కోక్కర్లేదు అని కొనుక్కోరు. కొంతమంది పిల్లలు ఏంటంటే తెలియక మారం చేస్తారు. చేసినప్పుడు కొంతమంది నేను చాలా చోట్ల చూసాను, తల్లులు అక్కడే టపా టపా కొట్టియడం, వాళ్ళని తిట్టియడం, ఇలా చికాకు పడడం చేస్తారు. దానివల్ల ఏంటంటే మన పిల్లలు మనం చిన్నపుచ్చుకున్న వాళ్ళం, మన చిన్న పిల్లలు మనం బాధ పెడితే మన మనసు కూడా తర్వాత మనం ఎంతో బాధపడం. అలా కాకుండా గ్యారంటీగా మనం ట్రిప్పులు తీసుకెళ్ళి సంవత్సరానికి 1-2 ట్రిప్పులు తీసుకెళ్తే వాళ్ళకి బయట ప్రపంచం తెలుస్తుంది, నలుగురిలో ఎలా ఉండాలో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. ఒక ప్రయాణం చేసినప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయో ఎన్ని సుఖాలు ఉంటాయో తెలుస్తుంది. ఒక ట్రైన్ ఎక్కాలంటే ఎన్ని కష్టాలు పడాలి, ఆ ట్రైన్లో ఎలా డిసిప్లిన్గా ఉండాలి, బస్సు ఎక్కాలంటే బస్సులో ఎలా ఉండాలి, ఇలా కార్లో వెళ్తే ఎలా ఉండాలి, ఫ్లైట్లో వెళ్తే ఇలా అన్నీ తెలుస్తాయి. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచి ప్రయాణాలు కూడా నేర్పించాలి. ఇంట్లో అలా కూర్చోబెట్టేసి ఇలా గదిలో కూర్చోబెట్టేసి మీరు ఇలా ఉండండి రా చాలు అంటే ఏ పిల్లలు కూడా భవిష్యత్తులోని చదువుల జ్ఞానం వస్తుంది, లోక జ్ఞానం రాదు. లోక జ్ఞానం రావాలంటే పిల్లల్ని బయటికి తిప్పాలి, బయటికి తిప్పితేనే వస్తుంది. ఊర్లు తిప్పాలి గ్యారంటీగాను. తర్వాత చిన్న చిన్న సెలవులు వచ్చినప్పుడు ఊర్లోని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళాలి, ఫ్రెండ్స్ ఇళ్ళకి తీసుకెళ్ళాలి కంపల్సరీ, చుట్టాల ఇళ్ళకి ఇంకా కంపల్సరీ. కానీ వెళ్ళే ముందు పిల్లల్ని క్రమశిక్షణ చెప్పాలి. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా చేయాలి, అది కొట్టి తిట్టి కాదు, ఇలా చేస్తే నీకు మంచి పేరు వస్తుంది, లేకపోతే నువ్వు చెడ్డవాడు అంటారు, చెడ్డదానివి అంటారు. ఇలా మనకి వివరంగా చెప్పామనుకోండి వాళ్ళకు కూడా సంతోషంగా మారుతారు, చక్కగా ఉంటారు, మనకి మంచి పేరు తెస్తారు, వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటారు.
ఏంటంటే అలా నేర్పితే వాడు మంచి మనుషులుగాను, మనకి తల్లిదండ్రులకి మంచి పేరు తెస్తారు, వాళ్ళు మంచి పేరు తెచ్చుకుంటారు, మనకి ఎంతో గౌరవ మర్యాద. అంటే మనకండి లక్షలు కోట్లు ఆస్తులు కాదండి, పిల్లలు మంచి పేరు తెచ్చుకుంటే మన ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కూడాను అసలు 1000 ఏనుగులు ఎక్కినంత బలం ఉంటుంది, అంత హ్యాపీగా ఉంటాం అన్నమాట. అదే పిల్లలు సరిగ్గా లేరనుకోండి, చెడు దారికి వెళ్ళిపోయారు, సరిగ్గా చదవక అప్పుడు చదవరు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటుంటారు, చివరి వరకు తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటారు, ఇలాంటివన్నీ ఉంటాయి చూసారా. అప్పుడు మనకి నరకం అంటే బతికుండగా నరకం చూడడం అంటే అదే అనమాట. అదే కాకుండా పిల్లలు ఇలా పెంచుకొని చిన్నప్పటి నుంచి ఒక పద్ధతిలో పెంచుకుంటూ ఇలా వచ్చారనుకోండి, రేపు పొద్దున భవిష్యత్తులో తల్లిదండ్రులుగా హ్యాపీగా మీరు గుండెలు మీద చేసుకుని రిటైర్ అయినా నాకే నిశ్చింత అని పడుకునేటట్టు మనం పిల్లల్ని పెంచాలి. ఇదండి ఇవి నేను చెప్పదలుచుకునేవి. అయితే ఎలా ఉందో కామెంట్లో మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఇందులో ఏ పాయింట్లో మీకు పిల్లల్ని పెంచితే ఇంకా బాగుంటుంది, లేదా ఇది కాకుండా మీకు తెలిసింది ఇంకేమన్నా ఒక పాయింట్ ఉన్నా, 2 పాయింట్లు ఉన్నా మీకు తెలిసిన పాయింట్స్ కూడా కామెంట్లో పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. చెప్పాను కదా నా హెల్త్ కొంచెం బాగోలేదు, కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా మాట్లాడుతూ వీడియోలు చేస్తున్నాను. ఇవాళ మంచి ఆలోచన ఏంటంటే జీవితంలో ప్రతి విషయాన్ని ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ బతకాలి. ఎందుకంటే మనం మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే అవే పెద్ద పెద్ద విషయాలుగా కనిపిస్తాయి. చిన్న చిన్న విషయాలు అంటే ప్రతి క్షణం ప్రతి నిమిషం మనం ఆస్వాదిస్తూ బతికామనుకోండి, అవే పెద్ద పెద్ద విషయాలుగాను ఎంతో మధురమైన క్షణాలుగాను మనకు కనిపిస్తుంటాయి. ఇదండి ఇవాళ మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్. Thank you, bye.